హాయ్, హలో, నమస్తే, welcome back to our channel State Information. Previous వీడియోలో తల్లికి వందనం స్కీమ్కి సంబంధించి స్టేటస్ ఎలా చెక్ చేసుకోవాలో చెప్పాం కదండి. ఇప్పుడు ఇన్ఎలిజిబుల్ ఎవరైతే అయ్యారో వాళ్ళు గ్రీవెన్స్ ఎలా పెట్టుకోవాలి, ఏవేవి గ్రీవెన్స్ ఆప్షన్స్ ఇచ్చారనేది విషయం మీకు చెప్తానండి. దీనికన్నా ముందు ఎలక్ట్రికల్ సంబంధించి చాలా వరకు బెనిఫిషియర్స్ ఇన్ఎలిజిబుల్ అయ్యారు కదండి. అది ఏమైందంటే టెక్నికల్గా ఎర్రర్ రావడం వల్ల టూ హండ్రెడ్ యూనిట్స్నే వ్యాలిడేట్ చేసి ఇన్ఎలిజిబుల్గా చాలా వరకు బెనిఫిషియర్స్కి చూపించడం జరిగిందండి. ఏదైతే టెక్నికల్ ఇష్యూ ఉందో ఆ టెక్నికల్ ఇష్యూని వాళ్ళు క్లియర్ చేసి ఎన్బిఎంలో సరిచేశారండి. ఇప్పుడు త్రీ హండ్రెడ్ యూనిట్స్ని అడ్జస్ట్ చేశారు. ఎవరైతే త్రీ హండ్రెడ్ యూనిట్స్కి లోబడి కన్జంప్షన్ అనేది ఉన్నదో వాళ్ళందరికీ కూడా ఎలిజిబుల్ లిస్ట్లో ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఆల్రెడీ ఎలిజిబుల్ లిస్ట్లో చేర్చడం, వాళ్ళకి అమౌంట్ కూడా క్రెడిట్ కావడం జరుగుతుంది. ఒకసారి మీరు మనం స్టేటస్ ఎలా చెక్ చేసుకోవాలో చెప్పాం కదా, అలా ఎవరైనా ప్రాబ్లం ఉండుంటే ఒకసారి స్టేటస్ చెక్ చేసుకోండి. వాళ్ళ పేర్లన్నీ కూడా ఎలిజిబుల్ లిస్ట్లో రిఫ్లెక్ట్ అవుతున్నాయి. ఒకవేళ కాకపోతే అవి కూడా రానున్న రెండు మూడు రోజులు యాడ్ అవుతాయండి. దాని గురించి అయితే మీరు వరీ అవ్వద్దు. మీకు మూడు వందల యూనిట్ల లోపుగా మీరు ఉండుంటే డెఫినెట్గా మీ పేర్లు అనేవి ఎలిజిబుల్ లిస్ట్లో యాడ్ అవుతాయి, ట్రాన్సాక్షన్స్ కూడా అవుతాయి. ఎన్పిసిఐ లింక్ అయి ఉండుంటే మీ పే మీకు అమౌంట్ అనేది కూడా క్రెడిట్ కావడం జరుగుతుందండి. ఇది ప్రజెంట్ ఉన్న అప్డేట్ అండి. ఎస్సీ స్టూడెంట్స్కి ఒక అప్డేట్ అయితే ఉందండి. అదేంటంటే తొమ్మిదో తరగతి పదో తరగతి పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి వాళ్ళ యొక్క తల్లిల ఖాతాలోనే అమౌంట్ అనేది పడుతుందండి. ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ ఎవరైతే చదువుతున్నారో ఆ స్టూడెంట్కి మాత్రం ఎవరైతే స్టూడెంట్ ఉన్నారో స్టూడెంట్కి సంబంధించిన అకౌంట్లో పడితే, స్టూడెంట్కి అకౌంట్ లేకపోతే అకౌంట్ ఓపెన్ చేయండి. ఆల్రెడీ ఉండుంటే ఎన్పిసిఐ లింక్ అయి ఉందో లేదో చెక్ చేసుకోండి. లింక్ అయి ఉంటే డబ్బులు అంటే క్రెడిట్ అవుతాయి. ఓకేనండి. ఇప్పుడు ఏవైతే గ్రీవెన్సెస్ ఉన్నాయో ఆ గ్రీవెన్స్ గురించి మనం క్లియర్గా చెప్పుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. ఫస్ట్ సిక్స్ పారామీటర్స్, అవి కామన్గా ఏ స్కీమ్కైనా ఈ సిక్స్ పారామీటర్స్ ఉంటాయండి. ఆ పారామీటర్స్ ఏదో ఒకసారి చూద్దాం. ఎలక్ట్రిసిటీ ఎలక్ట్రిసిటీ సంబంధించి మీరు మూడు వందల యూనిట్లు లోపుగా ఉండుంటే గ్రీవెన్స్ పెట్టుకోవడానికి అవకాశం ఉందండి. గ్రీవెన్స్ పెట్టుకోండి. ఒకవేళ మీరు కానీ మీకు మ్యాప్ అయిపోతే డిసీడింగ్ కూడా చేసుకునే ప్రయోజనం ఉంది. డిసీడింగ్ చేసుకున్నాక గ్రీవెన్స్ పెట్టుకోండి. తర్వాత వచ్చేటప్పటికి నెక్స్ట్ పారామీటర్ ల్యాండ్. మీకు wet land three acres, dry land ten acres, ఇవి రెండు కలిపి పది ఎకరాలు. ఇవి దాటిగాని మీకు ఉండుంటే మీరు ఇనెలిజిబుల్ అండి. లోపే కానీ ఉంటే మీరు గ్రీవెన్స్ పెట్టుకోవచ్చు. మీది కానీ భూమి మీకు యాడ్ అయిపోయి ఉన్నప్పటికి కూడా రీసర్వేలో చాలా వరకు తప్పిదాలు జరిగాయి కదండి. అలాగే ఏమైనా జరిగితే దానికి కూడా గ్రీవెన్స్ పెట్టుకోవచ్చు అండి. దానికి కూడా డిసీడింగ్ చేసుకున్న ప్రొవిజన్ ఉంది. అది ఎంఆర్ఓ గారు లాగిన్లో చేస్తారండి. అది కూడా చేసుకోవచ్చు. చేసుకున్నాక మీ అప్లికేషన్ అనేది ప్రాసెస్ అయ్యి మీరు ఎలిజిబుల్ అయితే మీకు డబ్బులు అనేవి క్రెడిట్ అవుతాయి. తర్వాత ఫోర్ వీలర్ ఫోర్ వీలర్ విషయానికి వచ్చేటప్పటికి ఎల్లో బోర్డు ఎవరికైతే ఉందో వాళ్ళకి ఖచ్చితంగా డబ్బులు పడతాయండి. వైట్ బోర్డు ఉండి వాళ్ళు అమ్మేసుకున్న తర్వాత ఎవరైనా అమ్మేసుకున్నారనుకోండి, వాళ్ళు బయోమెట్రిక్ అథెంటికేషన్ వేయాలి. మీరు బయోమెట్రిక్ అథెంటికేషన్ అయిన తర్వాత ఎవరైతే కొనుక్కున్నారో వాళ్ళు కూడా బయోమెట్రిక్ అథెంటికేషన్ వేస్తే మీ పేరు మీద ఉన్న డీటెయిల్స్ అన్నీ కూడా ఎవరైతే కొనుక్కున్నారో వాళ్ళ పేరు మీద మారుతాయండి. ఇలా చేసుకున్న తర్వాత మాత్రం మీరు గ్రీవెన్స్ పెట్టుకోండి, మీకు కూడా డెఫినెట్గా డబ్బులు అనేవి క్రెడిట్ అవుతాయి. తర్వాత ఇన్కమ్ ట్యాక్స్ పే, మీరు ఎప్పుడైనా సరే జీవితంలో ఒకసారైనా ఇన్కమ్ ట్యాక్స్ పే చేసి ఉంటే మీరు ఇనెలిజిబుల్ అండి. మీకు సంబంధం లేని వ్యక్తి ఎవరైనా యాడ్ అయిపోయి ఉండుంటే అలాంటివి డిలీట్ చేసుకోవడానికి అంటే హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో డిలీట్ చేసుకోవడానికి లేవండి, కానీ గ్రీవెన్స్ పెట్టుకోవడానికి ఆప్షన్ అయితే ఉంది. మీరు గ్రీవెన్స్ పెట్టుకోండి, అది క్లియర్ అవుతుంది. ఒకవేళ మీ ఫ్యామిలీ మెంబర్స్ పే చేసి ఉంటుంటే మనం ఏమి చేయలేం. మీ ఫ్యామిలీ మీకు సంబంధం లేని వ్యక్తి ఎవరైనా ఉంటే అది మీరు గ్రీవెన్స్ పెట్టుకుంటే దానికి మీకు డబ్బులు పడే ఛాన్స్ అయితే ఉంది. తర్వాత గవర్నమెంట్ ఎంప్లాయీ కూడా సేమే, మీకు సంబంధించిన వ్యక్తి ఎవరు లేకుండా ఎవరైనా మీకు సంబంధం లేని వ్యక్తి ఎవరైనా యాడ్ అయిపోతే దానికి కూడా గ్రీవెన్స్ పెట్టుకోవచ్చు అండి. మీ ఫ్యామిలీలో అవుట్సోర్సింగ్ ఎంప్లాయ్ అయినా, రెగ్యులర్ ఎంప్లాయ్ అయినా, కాంట్రాక్ట్ ఎంప్లాయ్ అయినా సరే త్రూ సిఎఫ్ఎంఎస్ నుంచి శాలరీ కానీ తీసుకుంటే వాళ్ళు ఇనెలిజిబుల్ అండి. ఒక పారిశుద్ధ్య కార్మికులు మాత్రం ఎగ్జామ్స్ ఉన్నదండి, వాళ్ళకి ఏమైనా పడకపోతే వాళ్ళకి ప్రాసెస్ అయితే అవుతుంది, వాళ్ళు ఎటువంటి గ్రీవెన్స్ పెట్టుకోక్కర్లేదు. లో ఆరో పారామీటర్ ఏదైతే ఉందో అది అర్బన్ ప్రాపర్టీ అండి. థౌజండ్ ఎస్ఎఫ్టీ కన్నా ఎక్కువ నివాస ప్రాంతం ఉన్నదని చెప్పి ఇనెలిజిబుల్ అయితే మీకు మీరుంటున్న హౌస్ ఏదైతే ఉందో అది థౌజండ్ ఎస్ఎఫ్టీ కానీ ఉండి ఉండకపోతే రివిజన్ పెట్టుకునే ప్రొవిజన్ ఉన్నదండి. అది సంబంధించిన సచివాలయంలో కలిస్తే రివిజన్ పెడతారు. ఆ రివిజన్ పెట్టుకుంటే మీకు ఎగ్జాక్ట్ కొలతలు ఏవైతే ఉన్నాయో కొలతలు కొలిసి రివిజన్ అయితే చేస్తారు. ఒక ఎలా ఉంటే అలా వేస్తారు, తక్కువ ఉంటే తక్కువ, ఎక్కువ ఉంటే ఎక్కువ, సరి చేసి అనేది వేయడం జరుగుతుంది. ఒకవేళ మీదే కాదు కంప్లీట్గా ఆ ప్రాపర్టీ అనేది మీదే కాకపోతే వేరే ఎవరిదో సీడ్ అయిపోతే అది సంబంధిత మున్సిపల్ కమిషనర్ లాగిన్లో డిసీడింగ్ చేసుకున్న ప్రొవిజన్ ఉందండి. అది కూడా మీరు క్లియర్ చేసుకోండి. మనం ఏదైతే మనది కానిది మనకి యాడ్ అయిపోయిందో అవన్నీ డిసీడింగ్ చేసుకున్న తర్వాత నేను మీకు ఒక లింక్ అనేది ప్రొవైడ్ చేస్తాను. ఆ లింక్లో మీ ఆధార్ నెంబర్ ఇచ్చి ఓటీపీ ఎంటర్ చేస్తే కేవైసీ అనేది అప్డేట్ అవుతుంది. అప్పుడు మన జిఎస్డబ్ల్యూఎస్ డేటాబేస్ ఏదైతే ఉందో అందులో మీ పర్టికులర్స్ అనేవి క్లియర్ అవుతాయండి. అప్పుడు మీరు ఏ స్కీమ్కైనా ఎలిజిబుల్ అవుతారు. ఈ రకంగా మీరు ఈ గ్రీవెన్స్ అనేది యూటిలైజ్ చేసుకోండి. ఇవి ఈ సిక్స్ పారామీటర్స్ ప్రస్తుతానికి బేసిక్గా ఏ స్కీమ్ కైనా ఉంటాయండి. ఇప్పుడు తల్లికి వందనం సంబంధించి టెక్నికల్గా ఏదైనా ప్రాబ్లం ఉంటే గ్రీవెన్స్ ఎలా అప్లై చేసుకోవాలో చెప్పుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఇదివరకు చెప్పాము, ఎవరైతే స్టూడెంట్ ఉన్నారో స్టూడెంట్ మదర్ ఈకేవైసీ చేసుకోవాలని చెప్పామండి. అలా ఈకేవైసీ చేసుకోవాలని సందర్భంలో ఉన్న వాళ్ళకి కూడా ఫెయిల్యూర్ అయ్యాయండి. ఆ పేర్లు ఇప్పుడు సచివాలయ సిబ్బందికి ఇవ్వడం జరిగింది. అలా ఎవరైనా ఇప్పటికీ కూడా ఈకేవైసీ చేసుకోకపోతే అవి చేసుకోండి. ఆ పేర్లు ఇవ్వడం జరిగింది, నిన్న ఇచ్చారండి. అవి ఏమైనా ఉంటే మీరు క్లియర్ చేసుకోండి. తర్వాత స్టూడెంట్ ఎలిజిబుల్ బట్ ఎలిజిబుల్ లిస్ట్లో లేరు, ఇనెలిజిబుల్ లిస్ట్లో లేరు, మీరు అలాంటి కండిషన్లో ఉంటే మీరు గ్రీవెన్స్ పెట్టుకోవడానికి అవకాశం ఉంది, గ్రీవెన్స్ పెట్టుకోండి. తర్వాత చైల్డ్ కానీ మదర్ కానీ రైస్ కార్డులో లేకపోయినా హౌస్ హోల్డ్లో లేకపోయినా, లేదంటే చైల్డ్ కానీ మదర్ కానీ సేమ్ రైస్ కార్డులో కానీ సేమ్ హౌస్ హోల్డ్లో లేకపోయినా మీరు గ్రీవెన్స్ అనేది పెట్టుకోవచ్చు. తర్వాత వచ్చేటప్పటికి చైల్డ్ కానీ మదర్ కానీ గార్డియన్ కానీ వాళ్ళకి సంబంధించిన ఆధార్ అనేది తప్పుగా పడినా లేకపోతే వాళ్ళు పూర్తిగా హౌస్ హోల్డ్లో లేకపోయినా ఈ రెండు పారామీటర్కి సంబంధించి కూడా గ్రీవెన్స్ అనేది పెట్టుకోవచ్చండి. చైల్డ్ కానీ మదర్ కానీ ఫాదర్ కానీ గార్డియన్ కానీ ఎవరైనా చనిపోయి ఉన్నారనుకోండి, మనం యాక్చువల్గా పేరెంట్లు ఎవరో ఒకరు ఇస్తాం కదండి డీటెయిల్స్, వాళ్ళు ఎవరైనా చనిపోయి ఆ కారణం చేత డబ్బులు క్రెడిట్ కాకపోతే మీరు ప్రజెంట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ లిస్ట్ పేరు ఇచ్చి మీరు గ్రీవెన్స్ అని పెట్టుకుంటే మీ సంబంధిత ఎవరికైతే పేరు ఇచ్చారో వాళ్ళ అకౌంట్లో అనేది డబ్బులు అనేది జమ కాబడతాయండి. తర్వాత ఇన్వాలిడ్ ఆధార్స్, ఇప్పుడు ఎవరైతే హౌస్ హోల్డ్స్లో ఉన్నారో ఆ హౌస్ హోల్డ్స్లో ఇన్వాలిడ్గా ఆధార్ నెంబర్స్ ఉన్నాయనుకోండి, అలాంటి సందర్భంలో కూడా మీరు గ్రీవెన్స్ పెట్టుకోవచ్చు. తర్వాత చాలా వరకు ఎలా వచ్చాయంటే సరైన ఆదాయ ధృవీకరణ లేనందువలన కూడా వచ్చాయి. సరైన ఆదాయ ధృవీకరణ లేదు అంటే మీకు రైస్ కార్డు లేదని ఆ రీజన్తో ఆగినాయండి. ఒకవేళ మీకు రైస్ కార్డు ఉండి ఆ కారణం చేత ఆగితే గ్రీవెన్స్ అని పెట్టుకోండి, అక్కడ ఆప్షన్ ఉన్నది. ఇంకో ఆప్షన్ పేమెంట్. పేమెంట్ ఇది ఏ సందర్భంలో పెట్టుకుంటారంటే మీకు ఇద్దరు పిల్లలు ఉన్నారనుకోండి, ఒక పిల్లాడికి డబ్బులు పడ్డాయి, ఇంకో పిల్లాడికి డబ్బులు పడలేదు, అలాంటి సందర్భంలో ఈ పేమెంట్ అనే ఆప్షన్ పెట్టుకోవచ్చు. ఒకవేళ ఎలిజిబుల్ అయ్యి ఉండి ఎన్పిసిఐ లింక్ అయ్యి ఉండి కూడా మీకు అమౌంట్ కానీ క్రెడిట్ కాకపోతే అలాంటి సందర్భంలో కూడా ఈ పేమెంట్ అనేది ఆప్షన్ సెలెక్ట్ చేసుకుని మీరు పెట్టుకోండి. తర్వాత పన్నెండు వేల కన్నా ఎక్కువ జీతం పొందుతున్నారనే కారణం చేత ఇనెలిజిబుల్ అయింది అనుకోండి, అది ఏ సందర్భంలో అంటే అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ కానీ కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ కానీ వాళ్ళకి ఎయిటీన్ థౌసండ్ ఫిఫ్టీన్ థౌసండ్ అలాంటి శాలరీస్ వస్తాయి కదండి, అవి సిఎఫ్ఎంఎస్తో లింక్ అయి ఉండడం వల్ల ఇనెలిజిబుల్ అయ్యాయండి. అలా మీ ఫ్యామిలీలో ఎవరు లేకుండా కూడా వచ్చి ఉన్నాయనుకోండి, అలాంటి సందర్భంలో ఈ ఆప్షన్ ఏదైతే ఉందో ఆ ఆప్షన్ మీరు పెట్టుకోండి. ఈ రకంగా మీరు ఈ టెక్నికల్ ఇష్యూస్ సంబంధించి ఆప్షన్స్ సెలెక్ట్ చేసుకుని మీరు గ్రీవెన్స్ పెట్టుకోవచ్చు. వీటిలో అన్నిటికీ అర్హతకు లోబడి ఉంటే మీరు పెట్టుకోండి. ఒకవేళ పర్టికులర్గా ఉండి ఉంటే మాత్రం అవ్వదండి, అర్హతకు లోబడి ఉంటే మాత్రం అప్లై చేసుకోండి. అలాగే పిల్లలు ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉన్నారనుకోండి, వాళ్ళలో ఒకరికి మాత్రమే డబ్బులు పడి మిగిలిన వాళ్ళకి పడలేదని చాలా మంది చెప్తున్నారండి. దానికి ఎన్పిఎం స్టేటస్ చెక్ ఎలా చెక్ చేసుకోవాలో చెప్పాం కదా, దాంట్లో అప్డేట్ ఇస్తామని చెప్పారండి. ఎవరికైతే పడలేదో వాళ్ళు ఒకసారి మదర్దే కాకుండా ఫాదర్ది కూడా ఒకసారి అకౌంట్ చెక్ చేయండి. అట్ the same time అప్పటికే పడకపోతే కొంచెం వెయిట్ చేయండి. లేదు అనుకుంటే పేమెంట్ అనే ఆప్షన్ దాకా చెప్పాను కదా, ఆ పేమెంట్లో గ్రీవెన్స్ అనేది ట్రై చేయండి. ఇలాంటి మోర్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం please like, share and subscribe. మీకు ఒకవేళ ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి, నేను డెఫినెట్గా మీకు రిప్లై ఇవ్వడం అయితే జరుగుతుందండి.